నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు జటిలింగం ఆధ్వర్యంలో single window chairman Komireddy Tirupati Reddy press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల మూడులో కేవలం నూట ఇరవై ఒక్క మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే రాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా పన్నెండు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా రేషన్ ద్వారా రైతులకు అందించామని పేర్కొన్నారు.
ఏదైతే కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి ఎక్కడ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఒక ఈగోతోని ప్రజల్లో వాస్తవంగా యూరియా కొరత లేకున్నప్పటికీ కృత్రిమంగా సృష్టించి ఒక రైతులని అయోమయం గురి చేసి రైతులకు ఏంటంటే లేదు లేదన్న వరకల్లా నిజంగానే లేదు కావచ్చు అని ఒక ఒక కృత్రిమంగా సృష్టి చేసి రైతులను ఆగం పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని చెప్పి ఏదో రైతులకు యూరియా సరఫరా అవుతలేదని లేకుంటే బస్తాతోటి ఇంకోటి ఏదో లింకు ఇస్తుర్రు అని చెప్పి రైతులని నిండా ముస్తుర్రు అని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. వాస్తవానికి నిజంగా చెప్పాలంటే మీ పది సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ ఏ సంవత్సరం ఆ సంవత్సరం లిస్ట్ తీసుకురండి, మీకన్నా ఏ ఒక్క లారీ తక్కువ ఉన్నా మేము దేనికన్నా అనుకుంటాం. కాబట్టి రేపు
ఎప్పుడన్నాడు?
గతంలో మీలాగా అసలు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ అని చెప్పిర్రు, ఎరువులు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి రైతుల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి మీ లెక్క మా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేయదు. ఇప్పటికైనా మీరు ప్రతి ఏ సంవత్సరం ఆ సంవత్సరం లెక్క వేసుకురండి. ఏ సంవత్సరం కన్నా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు కూడా తక్కువ అయ్యలే. ఇప్పుడు కూడా మా సవాల్ మా కృష్ణారావు సార్ గారు మీకు సవాల్ విసిరిండ్రు, ఏ ఒక్క మీకన్నా తక్కువ వస్తే దేనికన్నా దానికి సవాల్ అని చెప్పి రేపు ఐలాపూర్ రైతు వేదిక వేదికలో పదకొండు గంటలకు ఎమ్మెల్యే గారు రావాలి. మేము కూడా అందరం వస్తాం. నిజంగానే కృత్రిమంగా యూరియా లేకుంటే మీరు నిరూపించగలరు, లేకుంటే మీరు వాడికి వస్తారా, లేకుంటే మమ్మల్ని మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చి మేము నిరూపణ చేస్తామని చెప్పి మీకు మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము.
ఉన్న మా ఉన్న మెట్పల్లి మండలంలోనే ఎల్ఐసి సొసైటీ ఉన్నది. సొసైటీలో మాకున్న యూరియా కొరత ఉన్నదని ఇక్కడ మొత్తం జిల్లా మన స్టేట్లో యూరియా కొరత ఉన్నదని ఎమ్మెల్యే గారు కొట్ల ఎమ్మెల్యే గారు సంజయ్ గారు ఏది యూరియా కొరత ఉన్నదని చెప్పింది కదా, దానికి మా కృష్ణారావు గారు ఏది ఐలాపూర్ ఐక మన రైతు వేదికకు ఎక్కడ యూరియా కొరత ఉన్నది, దాన్ని మా చూపించగలరు. రెండోది, అక్కడికి మిమ్మల్ని రావాలని ఆహ్వానించారు కాబట్టి మీరు తప్పనిసరి ఎమ్మెల్యే గారు అక్కడికి రైతు వేదిక ఐలాపూర్కి వచ్చి ఎక్కడ లింక్ ఇచ్చిర్రు యూరియాకు, ఏది జి జింకు కానీ ఏదైనా ఎక్కడైనా లింక్ ఇచ్చింది దాన్ని నిరూపించగలరు మీరు. ఏది ఐలాపూర్ ఐక్య వేదిక వచ్చి కృష్ణారావు గారు మా మా కాంగ్రెస్ పార్టీ కృష్ణారావు గారు ఆ చేసిన సవాలు స్వీకరించి అక్కడికి వచ్చి మీరు నిరూపించగలరు ఎమ్మెల్యే గారు. ఏది పెళ్ళి ఈ ఉమ్మడి ఉమ్మడి జిల్లాల ఏదైతే గత టీఆర్ఎస్ గవర్నమెంటు పది సంవత్సరాల నుంచి ఉన్నప్పటి నుండి కూడా యూరియా ఏది అప్పుడున్న సొసైటీలలో ఎవరైతే చైర్మన్లు ఉన్నారో అప్పటి నుంచి ఉన్న గవర్నమెంట్కు అనుకూలంగా ఉన్న చైర్మన్ ప్రతి వాళ్ళు ప్రతి సొసైటీలో ఉన్న చైర్మన్లు అప్పటి నుంచి ఉన్నారు. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఏది రెండు వేల ఇరవై మూడు దాకా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుల మా మెట్పల్లి సొసైటీకి ఇరవై ఒక్క మెట్రిక్ టన్ ఒక వంద ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు వచ్చింది ఒక సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇది మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు మూడు ఇరవై నాలుగు సంవత్సరంకు ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు వచ్చింది ఏది మెట్పల్లి సొసైటీకి. ఇప్పుడు ఈ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటికీ రెండు నెలలు ఖరీఫ్ చాలా అయింది, చాలా అయినా రెండు నెలలు ఆరో నెల ఈ ఏడో నెల రెండు నెలల నుంచి మాకు దా నలభై లారీలు అంటే పన్నెండు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. గత ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో ఉన్నప్పుడు నూట ఇరవై ఒక టన్ను మెట్రిక్ టన్నులు వచ్చింది, ఏది మెట్పల్లికి ఉన్న పది గ్రామాలకు వచ్చింది. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినట్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు వచ్చింది ఏది కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఏది పన్నెండు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు వచ్చింది. ఎమ్మెల్యే గారు ఏది మన యూరియా కొరత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ప్రభుత్వంలో నడు ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి యూరియా లేదు, యూరియా కొరత ఉన్నది అనే వరకల్లా రైతులు ఏమవుతుందంటే లేదు అనే వరకల్లా భ భయంతో ఏమి మా సొసైటీల మీద గోదాముల మీద వాళ్ళు ఉన్నా లేకున్నా లారీ వచ్చే వరకల్లా నాకు మా లారీ వచ్చే వరకల్లా ప్రతి రైతు ఏం చేస్తుందంటే అరే ఉన్నా మీద పడి ఆ యూరియా లేకు లేదు అని చెప్పి తీసుకుంటూ జరుగుతుంది ఏది ఈ రైతులు. కాబట్టి మాకు మా మెట్పల్లిలో మెట్పల్లి సో సొసైటీకి ఉన్న పది గ్రామాలు ఉన్నాయి. ఈ పది గ్రామాలల్లా మాకు మెట్పల్లి ఉన్నది, వెల్లుల ఉన్నది, మన ఇది చోలమద్ది ఉన్నది, ఆరపేట, చింతలపేట, వేంపేట, రేగుంట, వెంకట్రావుపేట, మెట్పల్లి, మరి మాసాపేట, రామచంద్రపేట కూడా ఉంటాయి. మాకున్న పది గ్రామాలు ఉంటాయి. పది గ్రామాలల్లా గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నూట ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు వచ్చింది.